ప్రభుత్వ పెన్షనర్లందరికీ అత్యవసర బిగ్ అలర్ట్ అండి. ఇప్పుడే సైబర్ క్రైమ్ విభాగం నుంచి ఒక అత్యవసర హెచ్చరిక జారీ చేయబడింది. సైబర్ నేరగాళ్లు కొత్త పందాలు, కొత్త మోసాలు పద్ధతులు అవలంబిస్తూ ఇప్పుడు పెన్షన్ పొందే వృద్ధులను, పెన్షనర్లను లక్ష్యంగా చేసుకున్నారు. ఇప్పుడు వారు ఫోన్ ద్వారా కాల్ చేసి మీ లైఫ్ సర్టిఫికెట్ ఆన్లైన్లో అప్డేట్ చేయాలి సార్, మేడం అని చెప్పి మీ నమ్మకాన్ని గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఇప్పటికే మీ గురించి ఉన్న సమాచారం చూస్తే చలించిపోతారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆ సమాచారం ఏంటంటే మీ నియామక తేదీ, పదవి విరమణ తేదీ, పీపీఓ నెంబర్, ఆధార్ నెంబర్, చిరునామా, ఈమెయిల్ ఐడి, బ్యాంక్ అకౌంట్ లేదా పర్మనెంట్ అమౌంట్, నామినీ వివరాలు. ఈ సమాచారం అంతా వాళ్ళ దగ్గర డేటాగా ఇప్పటికే ఉంది. అందువల్ల వాళ్ళు చాలా నిజమైన వారిలా పెన్షన్ డైరెక్టరేట్ నుండి మాట్లాడుతున్నాం సార్ అంటూ నటిస్తారు. ఇక మోసం జరిగే విధానం ఎలా ఉంటుందంటే, మీరు నమ్మేలా మాట్లాడి మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేస్తామంటారు. ఒక ఓటీపీ వస్తుంది సార్, దాన్ని చెప్పండి, అప్డేట్ పూర్తవుతుంది అని చెప్తారు. మీరు ఆ ఓటీపీ చెప్పగానే అంతే, వాళ్ళు వెంటనే మీ బ్యాంక్ ఖాతా యాక్సెస్ చేసుకొని డబ్బును నేరుగా వేరే వాలెట్లకు లేదా నకిలీ బ్యాంక్ అకౌంట్లకు బదిలీ చేస్తారు. ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చేయకండి. ఇక ఇందుకోసం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఓటీపీ చెప్పకండి, మీ బ్యాంక్ వివరాలు చెప్పకండి, ఆధార్, పీపీఓ నెంబర్ లేదా పెన్షన్ మొత్తం తెలియజేయకండి. అలాగే మీ లైఫ్ సర్టిఫికేట్ ఆన్లైన్లో మేము అప్డేట్ చేస్తామని ఎవరైనా చెబితే అస్సలు నమ్మకండి. అలాగే పెన్షన్ డైరెక్టరేట్ లేదా ప్రభుత్వ విభాగం ఎప్పుడూ ఫోన్ ద్వారా మీ జీవన ధృవీకరణ పత్రం అప్డేట్ చేయమని అడగదు. అది మీరే స్వయంగా బ్యాంక్ లేదా అధికారిక కార్యాలయంలో వ్యక్తిగతంగా చేయాల్సిన ప్రక్రియ మాత్రమే. ఎవరైనా మీకు కాల్ చేస్తే నేను కార్యాలయానికి వెళ్ళి చెక్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేయండి. అలాగే మీ ఫోన్లో వచ్చిన ఓటీపీ అంటే మీ మీ ఖాతా తాళం చెవి, దాన్ని ఎవరికి ఇవ్వకండి. అనుమానం వచ్చిన వెంటనే సంబంధిత అధికారిని అలాగే మీ బ్యాంక్ బ్రాంచ్ను సంప్రదించండి. ఇలాంటి మోసపూరిత కాల్స్ వచ్చిన వెంటనే cyber crime help line number పంతొమ్మిది ముప్పైకి కాల్ చేయండి.